సమాజం తలదించుకునేలా ప్రతిపక్ష నాయకులు వ్యవహరించారని కాంగ్రెస్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అన్నారు. ప్రతిపక్ష నాయకులు దళిత స్పీకర్పై దాడి చేసే ప్రయత్నం చేశారని మండిపడ్డారు ఆయన. బీఆర్ఎస్ సభ్యుల తీరును అన్ని పక్షాలు ఖండించడంతో ఏం చేయాలో తెలియక తనపై ఆరోపణలు చేశారని అన్నారు. తాను ఎవరిపై ఎలాంటి దాడులు చేయలేదని, పొంగులేటి శ్రీనివాసరెడ్డి వద్ద పేపర్లు చించేందుకు వస్తేనే తాను అడ్డుకునే ప్రయత్నం చేశానని అంటున్న కాంగ్రెస్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్తో మా ప్రతినిధి ప్రతాప్ ఫేస్ టు ఫేస్.
ఈరోజు అసెంబ్లీ సమావేశాల సందర్భంగా బీఆర్ఎస్ అదేవిధంగా అధికార పార్టీ కాంగ్రెస్ సంబంధించి సభ్యుల మధ్య వాగ్వాదం జరిగింది. దీనికి సంబంధించి సభలో ఏం జరిగింది అనే విషయానికి సంబంధించి కాంగ్రెస్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ ఉన్నారు. వీర్లపల్లి శంకర్కు కాంగ్రెస్ బీఆర్ఎస్ సభ్యులకు వాగ్వాదం జరిగినట్టుగా కూడా కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. దీనికి సంబంధించి వీర్లపల్లి శంకర్ ఉన్నారు, అతనితో మాట్లాడదాం. సార్ చెప్పండి, అసలు సభలో సంబంధించి బీఆర్ఎస్ సభ్యులపైన మీరు అటాక్ చేశారు, వాటర్ బాటిల్స్ విసిరారు, చెప్పు చూయించారు అన్నది ఓ ఆరోపణలు వస్తున్నాయి.
చాలా దుర్మార్గం అది. ఇలా శాసనసభ ప్రారంభం జరిగిన ఎంబడే వారందరూ కూడా సభ నడవకుండా విచ్చలవిడిగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటే ఫస్ట్ హరీష్ రావు గారు పోడెం మీదకి పోయి స్పీకర్ మీదకి పోయిండు. స్పీకర్ మీదకి పోతే అక్కడ మార్షల్స్ కంట్రోల్ చేసారు. తర్వాత వివేక్ అనే ఎమ్మెల్యే గారు ఓ బుక్ తీసుకొని స్పీకర్ గారి మీద వేసేసిండు. వేసినాక కౌశిక్ రెడ్డి ఫస్ట్ పేపర్లు చించేసి ఏవైతే వాళ్ళు తెచ్చిన ప్లే కార్డ్స్ చించి స్పీకర్ మీద వేయడం జరిగింది. వేస్తుంటే అదే సందర్భంలో ఈ పవిత్రమైన రైతు హక్కులకు సంబంధించిన చట్టాన్ని ప్రజెంటేషన్ చేస్తున్న శ్రీనివాసరెడ్డి గారి దగ్గరకు వచ్చి మాన్యువల్గా గుంజాలని చూసే ప్రయత్నం చేస్తే, కౌశిక్ రెడ్డి ప్రయత్నం చేస్తే నేను వెంటనే ఉన్నా ఈ పేపర్ కింద పడ్డది తీసుకొని నేను కౌశిక్ రెడ్డి మీద వేయడం జరిగింది. ప్రజల సమస్యలు వాళ్ళకి పట్టలే, వాళ్ళ పట్టిందల్లా మా కుటుంబమే, మేము అధికారంలో ఉండాలి, ఇంకో రావద్దని ఒక ఆలోచన వాళ్ళకు ఉందే తప్ప ఇలా ప్రజల సమస్యల మీద వాళ్ళు పోట్లాడడం లేదు, కొట్లాడడం కూడా లేదు.
రైట్, ఇది మొత్తం మీద కాంగ్రెస్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ చెప్తున్నది. సభలో జరిగిన పరిణామాలు ఒకటి, అక్కడ నేను ఎలాంటి దాడి చేయలేదు, ఎవరికి ఎలాంటి చెప్పు చూపించడం కానీ వాటర్ బాటిల్ విసరడం కానీ ఏం చేయలేదు, కేవలం ఒక పేపర్ మాత్రమే, అది కూడా మంత్రి వద్దకు వచ్చినందుకు మంత్రి వద్ద దగ్గర ఉన్న పేపర్లు లాగే ప్రయత్నం చేస్తున్న సందర్భంగానే ఒక పేపర్ మాత్రం విసరడం జరిగింది తప్ప ఇలాంటి చేయలేదు. వారు చేసిన పరిణామాలకు సంబంధించి సభలో చర్చ జరిగిన తర్వాత వారిపైన ఖచ్చితంగా యాక్షన్ ఉంటుందని కూడా వీర్లపల్లి శంకర్ చెప్తున్నారు. కెమెరా రవితో ప్రతాప్, 10TV assembly నుంచి.